మరి కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్ర గ్రహచార ఫలితము చేత ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవహారం వల్లనే కానీ వ్యాపారం వల్లనే కానీ అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకున్న పనులు సకాలములో కాగలవు. మరియు స్థలాలు కానీ గృహాలు కానీ మంచి క్రయ విక్రయాలు జరిగి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ ఇత్యాది రంగాలు మరియు చిరుధాన్యాలు, నూనె మరియు చిరు వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు electrical, computer, photography, editing, direction ఇత్యాది యొక్క రంగంలో వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర శుక్రగ్రహముల వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.